Praise the lord. మన పరిశుద్ధుడు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంలో ఈరోజు దేవుని వాక్యంకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరిట ప్రైజ్ the lord వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలో యేసు ప్రభు గురించి, ఆయన వచ్చినటువంటి పని గురించి, ఏ పని గురించి ఆయన వచ్చిండో దాని గురించి ధ్యానించుకుందాం. దేవుని పేరు మీద నిలబడినటువంటి ఒక మనుషుడైనా, అలాగనే దేవుని పేరు మీద నిలబడినటువంటి రక్షకుడైన ఇద్దరిని ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు. దేవుని పేరు మీద నిలబడితే ఒక మనుషుణ్ణి ఆ జీవిత కాలం అంతా, ఆ నిలబడిన మనుషుని జీవిత కాలం ఎంత ఉంటుందో అన్ని రోజులు కూడా దేవుని పేరు మీద ఉన్నటువంటి మనుషుడైతే, దేవుడు నిలబెడితే దేవుని పేరు మీద ఆ మనుషుణ్ణి ఎవ్వడు కూడా ఏమీ చేయలేడు. ఇకపోతే రెండో విషయం ఏంటంటే, దేవుని పేరు మీద ఏర్పరచబడినటువంటి క్రీస్తు అనేటువంటి రక్షకుడిని కూడా శాశ్వత కాలం, మనుష్యుని ఆయుష్ మహా అయితే 80 సంవత్సరాలు అనుకుందాం. ఈ 80 సంవత్సరాలు ఎవ్వడు ఆ మనుష్యుణ్ణి ఏమీ చేయలేడు, దేవుడు ఏర్పరిచినటువంటి మనుష్యుడు కాబట్టి. క్రీస్తు అనేటువంటి రక్షకుణ్ణి దేవుడు ఈ తరానికి ఇప్పుడున్నటువంటి ఈ తరంలో ఎందరైతే ఉన్నారో వారందరికీ రక్షకుడుగా దేవుడు ఏర్పాటు చేసి నిలబెట్టిండు. ఈ తరము గతించేంత వరకు ఈయన రక్షకుడు కాదు అని ఎవ్వడు కూడా మూసిపెట్టలేరు, ఆ మాటని మాసిపోయేటట్లుగా చేయలేడు. అది దేవుని ఏర్పాటు. దానిని ఎవ్వడు కూడా ముట్టుకొని బతికిన దాఖలాలు లేవు, ముట్టుకొని క్షేమం కలిగినటువంటి కుటుంబాలు లేవు. కాబట్టి ఈ రక్షణ కలిగినటువంటి నామము శాశ్వత కాలము. అంటే ఈ తరం అంతా కూడా ఈ రక్షణ కలిగిన నామము నిలబడుతుంది మనుషుల జీవితాల్లో. దానికి విరుద్ధముగా ఏది లేచినా సరే అన్ని కూడా బూడిదల పోసిన పన్నీర్ లాగా నాశనం అయిపోతాయి. మన ఈరోజు వాక్య ధ్యానం ఏమిటంటే, యోహాను సువార్త 5వ అధ్యాయం 43వ వచనం. నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను, మీరు నన్ను అంగీకరింపరు. మరి ఒకడు తన నామమున వచ్చిన ఎడల వానిని అంగీకరింతురు.
ఈ వచనంలో మనము ఈరోజు ధ్యానం చేసుకోబోయేది ఏంటంటే, నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజు వరకు లేదా రేపటి వరకు ఎవరైతే క్రీస్తుని రక్షకుడిగా అంగీకరించలేదో వారి జీవితాల్లో అవును ఈయనే రక్షకుడు అని అంగీకరించేంత వరకు ఈ రక్షణ మనుషులలో నిలబడి ఉంటుంది శాశ్వత కాలం. ఈ తరము గతించేంత వరకు ఈ నామము రక్షించగలిగేది అని దేవుడు తీర్మానం చేసి పెట్టిండంట. ఆమేన్. దేవుడు తీర్మానం చేసి పెట్టిండ. ఎక్కడి నుంచి ఎక్కడికో తెలుసా? మొదట్లో చెప్పుకున్నట్టు ఒక మనుష్యుడు దేవుని ద్వారా ఏర్పాటు అయింది అనుకుందాం. ఆ మనుషుని జీవిత కాలంలో ఎవ్వరు కూడా ఏ రకంగాను కూడా ఏమి చేయలేరు. అలాగనే ఆకాశమందున్నటువంటి దేవుడు మనుషుల రక్షణ కొరకు క్రీస్తుని రక్షకుడిగా ఏర్పాటు చేసిండు, ఏర్పాటు చేయటం జరిగింది. ప్రభువు ఆకాశముందున్నటువంటి మహాదేవుడు ఈ మహాదేవుని రక్షణని ఎవ్వరు కూడా తొలగించలేరు, తీసివేయలేరు. అందుకు తగ్గట్లుగానే ఇప్పుడు మనకి అన్ని పరిస్థితులు తెలియజేస్తా ఉన్నాయి. అన్ని పరిస్థితులు. ఈ రక్షణ కలిగించే నామము వేల సంవత్సరాల కిందట మొదలైంది. వేల సంవత్సరాల కిందట మనం ఫిగర్ తీసుకుందాం. ఆ నంబర్ ఎంత అంటే 2024 సంవత్సరాల కిందట అనుకుందాం. ఇంక ఇదే కదా నంబరు. ఈ 2024 సంవత్సరాల కిందట మొదలైంది మనుషులకి రక్షణ ఇచ్చేటువంటి నామం అని. ఆ మొదలైనటువంటి నాడు లేఖనంలో ఉన్నటువంటి ఈ విషయము ఆ రోజు ఇంకా మొదలు కాల. ఏమని ఉన్నదంటే లేఖనంలో మొదటి పేతురు 3వ అధ్యాయము 22వ వచనంలో రాయబడి ఉన్నది, ఆయన పరలోకమునకు వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారము పొందిన వాడై దేవుని కుడి పార్శ్వమున ఉన్నాడు. ఆ 2024 సంవత్సరాలకి ముందు రోజు క్రీస్తు అనేటువంటి రక్షకుడు బయలుదేరిండు లోకంలో. బయలుదేరినప్పుడు ఇప్పుడు మనం చదువుకున్నటువంటి లేఖనము ఇంకా మొదలుగాల.
అప్పటికి ఇంకా మొదలుగాల. ఆ బయలుదేరిన రోజు మొదలుకొని ఇంకా అప్పటి నుంచి రోజులు జరుగుతూ ఉన్నాయి కదా, ఆ దగ్గర నుంచి క్రమక్రమంగా ఈ లేఖనము నెరవేరటం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు మనం చూస్తే మన కళ్ళ ముందు క్రీస్తు అనేటువంటి పేరు, అలాగనే ఈ క్రీస్తు ద్వారా వచ్చేటువంటి అన్ని సాక్ష్యాలు మన కళ్ళకు కనపడతా ఉన్నాయి. అన్ని సాక్ష్యాలు భౌతికంగా చూసుకుంటే అన్ని సాక్ష్యాలు మన కళ్ళకు కనపడతా ఉన్నాయి. కానీ ఆ మొదట్లో క్రీస్తు అనేటువంటి మనుషుడు రక్షకుడు అంటే ఎవ్వడు కూడా ఆ మొదట్లో ఒప్పుకోలే. మాకే బొచ్చడు మంది ఉన్నారు, బొచ్చడు మంది ఉన్నారు మాకే. ఆ బొచ్చను ముందేస్తే లెక్క పెట్టుకోవటానికి కూడా మా పనులు పక్కకు పెట్టి కూర్చున్నా సరే టైం సరిపోదు. కాబట్టి ఇంటికి పోయి చల్లబోదాగి చల్లగా పడుకో అని చెప్పేటువంటి ఆ రోజుల నుంచి ఈ రోజుల దాకా చూస్తే ఆ బొచ్చడ పేర్లన్నీ పక్కకు పోయి ఈ ఒక్క పేరు ఏమైందంటే భౌతికంగా, ఆధ్యాత్మికంగా అన్ని రకాలుగా పరిశుద్ధ గ్రంథంలోనే కాకుండా బయట నుంచి కూడా సాక్ష్యం ఇవ్వటం అనేది జరుగుతూ ఉన్నది. లేఖనం నెరవేరుతా ఉంది కదా. లేఖనం ఏమని నెరవేరుతా ఉందంటే, ఈ క్రీస్తు అనేటువంటి మనుష్యుడు పరలోకానికి పోయి దూతల మీద, దయ్యాల మీద, ఇప్పుడున్నటువంటి అధికారుల మీద అధికారము పొందుకొని దేవునికి ఆ కుడి పక్కన కూర్చోండంట. దేవుని కుడి పక్కన కూర్చోండంట. ఆమె దేవుని కుడి పక్కనే, అక్కడ ఏడో కాదు, పొలికేక పెడితే పరుగు పరుగున దేవుని దగ్గరికి రావటానికి పక్కనే కుడి పార్శ్వాన కూర్చొని ఈ లోకాన్ని ఈ క్రీస్తు రక్షణ చేత క్రీస్తు ఏం చేస్తా ఉన్నాడంటే, పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే ఒప్పిస్తా ఉన్నాడు. ఆ బొచ్చడ పేర్లు ఎన్నున్నా నీకు నెమ్మదిని, దీంతో పాటు నిత్య జీవాన్ని ఇచ్చేది ఈ ఒక్క పేరే అని లోకాన్ని ఒప్పింపజేస్తా ఉంది. ఎందుకో తెలుసా? ఆ మొదట మనం చెప్పుకున్నాం కదా, దేవుని ద్వారా ఏర్పరచబడితే ఆ జీవిత కాలంలో ఆ మనుషుణ్ణి ఎవడు ఏం చేయలేడు. దేవుని చేత ఏర్పరచబడితే ఈ క్రీస్తు అనే రక్షకుడు ఆయన యొక్క ప్రభావాన్ని ఈ బొచ్చడే కాదు, ఆ బొచ్చడకు మించి ఇంకా లక్షలు వచ్చినా, బొచ్చడకు మించి ఇంకా లక్షల పేర్లు వచ్చినా వాటిని అన్నిటినీ కూడా అనగబట్టి అనగదొక్కి ఈయన ఒక్కడే నిలబడతాడు. ఎందుకంటే వచ్చింది దేవుని పేరు మీద. ఆమేన్. పరిశుద్ధుడైనటువంటి దేవుని పేరు మీద యేసు ప్రభు బయలుదేరి నేను రక్షకుడిని అని వచ్చి మన జీవితాల్లో ఈ రోజున ఉన్నాడు. ఆమేన్. ఆ మొదటి రోజున ఇంతటి ప్రభావము, ఇంతటి అధికారం అనేది కనపడలా. అటు తర్వాత నుంచి కదా ఆయన సామర్థ్యం అనేది బయటికి రావటం జరుగుతూ ఉన్నది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఉన్నటువంటి వాటిని అన్నిటిని కూడా విడిచిపెట్టి ఈయనే రక్షకుడని, దేవుని దగ్గర నుంచి వచ్చినటువంటి మనుషుడు ఈయనే అని చెప్పనని ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈయన నిలదొక్కుని ఉంటా ఉన్నాడని తెలుసుకొని అంగీకరించి రక్షకుడిగా మీ జీవితాన్ని కొనసాగిస్తా ఉన్నది. అంతే కదా మరి, రక్షకుడు మనుషుల జీవితాలలో నిలబడి ఆయన సామర్థ్యాన్ని చూపటమే కాదు, తెలుసుకున్నటువంటి వారి జీవితాలలో నిత్య జీవము కలగబోతా ఉన్నదని వారి ద్వారానే చెప్పిస్తా ఉన్నాడు. వారి ద్వారానే చెప్పిస్తా ఉన్నాడు. అంతటి సామర్థ్యాన్ని ఈ రక్షకుడికి దేవుడు కలుగజేసాడు. ఎందుకంటే దేవుని దగ్గర నుంచి వస్తేనే ఒక మనుషుడైనా ఒక రక్షకుడైనా నిలబడేది. ఇప్పుడున్నటువంటి లక్షల పేర్లు మరి ఎక్కడి నుంచి వచ్చినాయో వాటిని అనుసరించేటువంటి వాళ్ళని అనుసరించేటువంటి వారిని హృదయంలో ఉంచుకున్నటువంటి వారికే తెలియాలి. అయితే వారి గురించి మనకు అనవసరం. మనకు తెలిసిందే మన జీవితాల్లో నిలబడింది, నిలబడినటువంటిది సత్యమైందా కాదా? ఈ సత్యాన్ని గుడ్డిగా మనం అనుసరిస్తే ఉపయోగం ఏముండదు. కాకపోతే కాబట్టి ఈ రక్షణని కొనసాగించేటప్పుడు అసలైనటువంటి రక్షణ భౌతికముగా అలాగనే మన జీవితంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారము మన జీవితంలో కనపడుతుందా లేదా, ఈ రక్షకుడు నిజమైనటువంటి రక్షకుడు అవునా కాదా అని మనము తెలుసుకొని మన జీవితంలో మనం నిలబడాలి. అంతే కదా. వేరే ఒక దాని గురించి మనకు అవసరం లేదు. మనకు అవసరమైన దాని గురించి తెలుసుకొని స్థిరపడిపోవాలి. దేవుని దగ్గర నుంచి వచ్చిన మనుషుడైతే శాశ్వత కాలం నిలబడతాడు. ఎవరైతే లేకుండా చేయాలని చూశారో వెనుకటి రోజుల్లో వాళ్ళే దేవుణ్ణి ప్రకటించినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మరి ప్రకటించారంటే అర్థమైంది?
వాళ్ళ జీవితాల్లో ఈ రక్షకుని రక్షణ ఎంత ప్రభావం చూపించి ఉంటది. ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ అంతకంతకు వాళ్ళ జీవితాలను ఈ రక్షణ కలిగించే నామము అనగదొక్కుతూనే ఉంది. కానీ ఆ మనుషులు ఈయనని ఏమీ చేయలేకపోయారు. చివరికి దేవుడే ఈ రక్షణకు కారకుడని అంగీకరించి క్రీస్తును ప్రకటించటము, అనుసరించటము, క్రీస్తును గూర్చినటువంటి సాక్ష్యాలని పంచుకోవటం వల్ల ఈ రక్షకుడు ఇప్పటికీ ఆయన యొక్క పేరును స్థిరపరచుకుంటా అదే సామర్థ్యాన్ని అనుదినము కూడా ఆయన శత్రువులుగా ఎవరైతే ఉంటూ ఉన్నారో వాళ్ళ జీవితాల్లో ఆయన సామర్థ్యాన్ని చూపిస్తా ఉన్నాడు. ఎందుకంటే నమ్మి రక్షించబడటానికి. మరి ఆయన ఉద్దేశం నశించిపోవటానికి కాదు కదా. ఎవరైతే తెలుసుకోలేదో వాళ్ళు తెలుసుకోవాలి. ఆమేన్. ఈ బలమైనటువంటి దేవుని రక్షణ ఇప్పటికీ స్థిరపరచబడతానే ఉన్నది. ఇక ముందు కూడా ఇంతకు మించి స్థిరపడాలని ప్రార్థన చేసుకుందాం. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలం మందు నీ పరిశుద్ధ లేఖనముల యందు ఉన్నటువంటి ఈ క్రీస్తు అనేటువంటి రక్షణ మహోన్నతుడయ్యున్నటువంటి దేవుని యొద్ద నుంచి వచ్చి మా జీవితాలలో లోకములో ఆ మహోన్నతుని కార్యములను జరిగించుచు ఉండగా ప్రతి ఒక్కరి హృదయాలు తెరవబడినట్లు, ప్రతి ఒక్కరి ఆలోచనలు కొట్టివేయబడినట్లు, క్రీస్తు మాత్రమే రక్షకుడని, యేసుక్రీస్తు మాత్రమే నిజమయ్యున్నటువంటి రక్షణ అని లోకమంతయు కూడా నిర్ధారించుటకు పరిశుద్ధమయ్యున్నటువంటి ఆత్మచేత ముద్రించబడుటకు కృపచూపమని ఈ పరిశుద్ధ లేఖనాలను, ఈ పవిత్రమయ్యున్నటువంటి రక్షణను గూర్చినటువంటి బలమును ఇప్పుడున్నటువంటి లోకం మీది ప్రభుత్వాల మీద తండ్రి నిల్వ చేయమని, నీ సామర్థ్యమును నీ ప్రభావమును కనపరుచుకొని విలువైనటువంటి ఆత్మలకు నీవిచ్చిన రక్షణను స్థిరపరచమని నీకు మహిమను చెల్లించి యేసుక్రీస్తు దయగలిగిన నామంలో ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని శాశ్వత కాలపు కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.